ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తాము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని, రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, ఓబీసీలకు ఉన్న రిజర్వేషన్లు తొలగించడానికి కూడా సుప్రీంకోర్టు ద్వారా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీవ్రమైన కుట్ర చేస్తోందని మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ధ్వజమెత్తారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీజేపీ ఆర్ఎస్ఎస్లతో కలిసి 2028-29 నాటికి ఎవరికీ రిజర్వేషన్లు లేకుండా చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పుకు ఇదే నిదర్శనంగా కనిపిస్తోందని వ్యాఖ్యానించారు. విభజించు పాలించు అన్న విధానంలో బీజేపీ పాలన ఉందన్నారు. సుప్రీంకోర్టు జడ్జీలకు పేదల ఆకలి తెలియదని, వారు ఏనాడు ఎస్సీ కాలనీలకు వెళ్లి గ్లాసు మంచినీళ్లు తాగినా పాపాన పోలేదని విమర్శించారు. ఇది భారతదేశానికి మంచిది కాదని, ఇది విదేశీ కుట్రగా ఉందని, విదేశీ కుట్రలో ఆర్ఎస్ఎస్, బీజేపీ భాగస్వాములుగా ఉన్నారన్నారు. అంటే బీజేపీ రిపీట్ ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. చంద్రబాబుకు ఇది తప్ప ఇంకేమీ పట్టించుకోవడం లేదన్నారు. గత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలు కిరణ్ కుమార్ రెడ్డి, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు, మాజీ సీఎం జగన్ పోలవరానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారో చెప్పాలి, లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. జగన్ 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెబుతున్నారని, ఆ డబ్బు ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు చేశారో చంద్రబాబు ఆధారాలతో నిరూపించాలని డిమాండ్ చేశారు. 2 నెలల్లోనే రాష్ట్రపతి పాలన, శాంతి భద్రతలు ఇవన్నీ లేవనెత్తడం జగన్కు కరెక్ట్ కాదని, రాష్ట్రంలో పరిస్థితిని అంచనా వేయడానికి ఇంకొక 2 ఏళ్లు సమయం ఇస్తామని అన్నారు. ఎప్పటికైనా రాష్ట్రానికి కాపులను సీఎంగా చేయాలన్నదే తన లక్ష్యమన్నారు.
నెహ్రూ గారు అడిగారు ఆయన్ని, రిజర్వేషన్లు అంటే ఏంటంటే ఈ హరిజనులకు మనం రిజర్వేషన్లు ఇవ్వాలి, గిరిజనులకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. రాబోయే 4 సంవత్సరాల్లో భారతదేశంలో రిజర్వేషన్లు తీసేయాలన్న ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్లు కుట్ర పన్నుతున్నాయి. మొన్నొచ్చినటువంటి సుప్రీంకోర్టులో వచ్చినటువంటి రిజర్వేషన్ల పైన వర్గీకరణ, మరి ఈ వర్గీకరణ ఆయన ఫిబ్రవరిలో మోడీ గారు 2 ముద్దులు పెట్టి 2 హగ్గులు కట్టాడు అక్కడ మరి హైదరాబాదులో. దాని ప్రకారంగానే సుప్రీంకోర్టులో తుషార్ మెహతా అనే ఆయన ద్వారా ఆర్గ్యుమెంట్లు చేయించి వర్గీకరణకు ఆయన బీజం వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆలోచన ఒకటే ఒకటి, విభజించు పాలించు అన్నదే వాళ్ళ ఆలోచన. కుట్రలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు అనేది ఒక నేషనల్ కోర్టు. 34 మంది జడ్జీలు సుప్రీంకోర్టులో ఉంటే దేశంలో 60-70 కోట్ల మంది వెనుకబడిన వర్గాలుంటే 34 మందిలో ముగ్గురే ఉన్నారు వెనుకబడిన వర్గాల నుంచి జడ్జీలు.
దేశంలో 20 కోట్ల మంది మైనారిటీలు ఉంటే ఒకే ఒక వ్యక్తి జడ్జీగా ఉన్నారు. మన జడ్జీలకు పేదరికం అంటే తెలియదు, ఆకలి అంటే తెలియదు. వీళ్ళు ఎప్పుడు ఒక్క ఎస్సీ కాలనీకి వెళ్ళి మంచినీళ్లు తాగారన్నది దాఖలాలు లేవు ఇప్పటి వరకు. ఈ పరిస్థితుల్లో భారతదేశానికి ఉన్నటువంటి సుప్రీంకోర్టు వచ్చినటువంటి నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నాను. ఇది భారతదేశ అఖండత, భారతదేశ సమైక్యత, భారతదేశ మరి సమగ్రతను దెబ్బతీసే విధంగా, బంగ్లాదేశ్లో రిజర్వేషన్లను గుర్తు చేసే విధంగా ఈ రిజర్వేషన్ల పైన తీసుకొచ్చినటువంటి నిర్ణయాన్ని మేము సంపూర్ణంగా ఖండిస్తున్నాం. ఇది మంచిది కాదు భారతదేశానికి. ఇది ఒక విదేశీ కుట్రని కూడా తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి ఈ ఓబీసీలను అంతేకాదు మరి ఎస్సీలను ఎస్టీలకు రిజర్వేషన్లు తీసేయడం కూడా మరి దేశ సమైక్యతను దెబ్బతీసేదానికి విదేశీ వర్గాలు కూడా కుట్రలు పన్నుతున్నాయి. దాంట్లో ఆర్ఎస్ఎస్ బీజేపీలు భాగస్వాములు.